కాదేది కల్తీ కనర్హం. ప్రస్తుతం మార్కెట్లో లభ్యమవుతున్న ప్రతి వస్తువు, ప్రతి ఆహారం కూడా కల్తీ. డబ్బు కోసం ఎంత నీచానికైనా ఒడిగడుతున్న వ్యాపారులు, పండించేవారు, అలాగే కొంతమంది రైతులతో సహా. ఎంతో ఇష్టంగా తినే బీరకాయ కూడా ఇప్పుడు కల్తీ అయ్యింది. బీరకాయ సైజు పెరగడం కోసం అనేక రకాల కెమికల్స్ కలిగిన ఇంజక్షన్లను వేసి వాటిని కల్తీ చేస్తున్నారు మాయగాళ్ళు. ఇప్పటికైనా ప్రజలు మేల్కోవాలి. తమ సొంతంగా తమ ఇళ్లలో విత్తనాలు వేసుకొని స్వచ్ఛమైన ఆహార పదార్థాలను తయారు చేసుకోవాలి. కూరగాయలను ఎవరికి వాళ్ళు పండించుకోవడం చాలా ఉత్తమం. అలా కాకుండా ఇంకా కూడా మార్కెట్పై ఆధారపడితే కల్తీ రోగాలతో తొందరగా అనేక రకాల వ్యాధులకు గురయ్యే ప్రమాదం ఉంది. ఇకనైనా ఎవరి సొంత ఆహార పదార్థాలను వాళ్ళు తయారు చేసుకుందాం. ముఖ్యంగా కూరగాయలు, పళ్ళు విషయంలో. ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.